నా అభినందనలు, శుభాకాంక్షలు మొత్తం అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి. ఎందుకంటే నూట నలభై ఐదు కోట్లు అంటే రెండు వేల పద్దెనిమిది నుంచి తొమ్మిది డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు వరకు ఎవరైతే లోన్ తీసుకున్నారో వాళ్ళందరికీ కూడా ఈ మాఫీ లబ్ధి జరిగింది. దీంట్లో కూడా ఎవరైతే లక్ష రూపాయలు
పెద్దలు రాహుల్ గాంధీ గారితో పాటు ప్రయాణం చేసే కార్యక్రమంలో భాగంగా వారితో పాటు నేను కూడా అదే హెలికాప్టర్లో ప్రయాణం చేశాను. వరంగల్ రైతు డిక్లరేషన్ ప్రకటించేటప్పుడు రెండు లక్షల రూపాయల రుణమాఫీ అంటే ఇది సాధ్యమా? ఇది అదే ఒకసారి పెద్దలు అధ్యక్షులు, చైర్మన్ గారు ఇద్దరు ఇక్కడే ఉన్నారు. ఒక్కసారి గమనంలో తీసుకోండి. ఈ రాష్ట్ర ప్రభుత్వం నాకు బాగా గుర్తు, ఆనాడు ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పన్నెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ చెక్ ఇక్కడ నుంచి రైతుకి ఎలా ఇస్తా ఉంటారో వారు ఆ చెక్కుతో పాటు వారు ఇక్కడ చెక్ ఇస్తా ఉంటారు. చెక్కుతో పాటు ఈ ఆరు వేల నూట తొంభై తొమ్మిది నూట తొంభై కోట్ల రూపాయలు కూడా ఆటోమేటిక్గా రైతులందరికీ ఇక్కడ నుంచి అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటాయి. ఏదో ఒక చెక్ ఇచ్చేసి ఎక్కడికి పంపిస్తున్నారని ఎవరైనా భావిస్తే పొరపాటు. ఈ వారికి ఒకటేసారి లక్ష రూపాయల రుణమాఫీ పొందేటువంటి వాళ్ళందరికీ చెక్ చూపించారు కేవలం మూడు రోజులు. అట్లాగే నాడు మొదటి దఫా రిలీజ్ చేస్తే ఈరోజు రెండవ విడత ఆరు వేల నూట తొంభై కోట్లతో సంబంధించి ఈరోజు ఐదు లక్షల నలభై ఐదు వేల నాలుగు వందల ఏడు.
స్టార్ట్ అయ్యి మనం ఇరవై ఏడు మంది ఇరవై ఏడు వేల అరవై ఆరు మంది రైతులకి ఆల్రెడీ వాళ్ళకి మాఫీ కూడా వాళ్ళ ఖాతాలలో చేరిపోయి వాళ్ళ అకౌంట్లలో ఉంది. మనకి ఇంకా ఒక పదమూడు వందల నలభై రైతులకి మొదటి విడతలో ఇంకా ఇవ్వడం ఉంది, కానీ చాలా కారణాల వల్ల అవి ఆగి ఉన్నాయి. దీనికి కూడా ఇక్కడికి వచ్చిన ప్యాక్స్ చైర్మన్లకి, ఏఎంసీ చైర్మన్లకి, అలాగే రైతులకి మా నుంచి విజ్ఞప్తి ఏంటంటే వివిధ చేయడం జరిగింది. దీనికి మనం చూస్తే మన వనపర్తి జిల్లాలో పదహారు వేల ఐదు వందల ఇరవై ఏడు మంది రైతులు లబ్ధి పొందడానికి మనం ఈ రోజు నుంచి మొదలు పెడతాము. ఈ రైతులందరికీ మొత్తం మనం అమౌంట్ ఎంత అని కనుక చూస్తే నూట యాభై నాలుగు కోట్ల రూపాయలు ప్రభుత్వం నుంచి వాళ్ళ రుణమాఫీ.
కోసం ఇవ్వడం జరుగుతుంది.